రాజధాని అమరావతిలో మల్కాపురం గ్రామం మనం చూస్తున్నాం. మల్కాపురం మెయిన్ రోడ్డు ఇది. తుళ్ళూరు మండలంలో ఒక గ్రామంగా ఉంది మల్కాపురం. తుళ్ళూరు నుండి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. మంగళగిరి అసెంబ్లీ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీప గ్రామాలు ఏమంటే ఉద్దండరాయనపాలెం కిలోమీటర్లు ఉంది, మందనవతి ప్రక్కనే 1 కిలోమీటర్ల దూరంలో ఉంది, లింగాయపాలెం 3 కిలోమీటర్ల దూరంలో ఉంది, ఐనూలు 3 కిలోమీటర్లు, తుళ్ళూరు 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏదైనా సరే ఇక్కడ రాజధానికి భూములు ఇచ్చిన రైతులు, అభ్యుదయ రైతులు చాలామంది ఉన్నారు. ఈ గ్రామం గుండా జిల్లా రహదారి వెళ్తుందన్నమాట. ఇక్కడ బ్యాంకులు ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది, మసీదు ఉంది, పెద్ద చర్చి ఉంది, ప్రార్థనా మందిరాలు చాలా కనిపిస్తున్నాయి, రెస్టారెంట్లు కూడా ఉన్నాయి. 1960లో మల్కాపురం సర్పంచ్గా రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఉద్దండ రాజకీయవేత్త గద్దె వెంకటరత్తయ్య గారు ఈ ప్రాంతంలో గొప్పగా చెప్పుకుంటారు. ఒకసారి తాడికొండ నుంచి ఎమ్మెల్యేగాను, ఒకసారి మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగాను గెలుపొందిన రికార్డు ఉంది గద్దె వెంకటరత్తయ్య గారు. మల్కాపురం సర్పంచ్గా పోటీ చేసి గెలిచారు. మల్కాపురం నివాసి. మాజీ రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా రాజకీయాలు నడిపేవారు ఆయన. సర్పంచ్గా, పొగాకు బోర్డు సభ్యులుగా, ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉన్న రాజకీయవేత్త రత్తయ్య గారు. కృష్ణానది కరకట్ట నిర్మాణంలో వీరి పాత్ర కీలకంగా ఉందనే చెప్పాలి. 1973లో ఆనాటి ఆంధ్రప్రదేశ్ గవర్నరు మోహన్ లాల్ తాడికొండలో రైతులకు పట్టాలు ఇప్పించిన ఘనత గల ఎమ్మెల్యేగా ఆయన ప్రసిద్ధికెక్కారు. అదేవిధంగా సీతానగరం నుండి వైకుంఠపురం వరకు నిర్మించిన కరకట్ట ఈనాడు 100 గ్రామాలకు పైగా వరద ముంపు నుండి రక్షిస్తుందంటే ఇది రత్తయ్య గారి అభివృద్ధి కృషి ఫలితమనే చెబుతారు చాలామంది. ఏదైనా సరే కీలక గ్రామంగా ఉంది ఈ మల్కాపురం గ్రామం. కోర్ క్యాపిటల్ ఏరియాకి సమీపంలో ఉంది మల్కాపురం. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు, రుద్రమ్మదేవి ఈ ప్రాంతాన్ని పరిపాలించారని చారిత్రక ఆధారం ద్వారా తెలుస్తుందన్నమాట. అంటే కాకతీయులు నడయాడిన గ్రామం మల్కాపురం అని చెప్తారు. ఏదైనా ఒక చారిత్రక నేపథ్యం ఉండ రైతులు గల ప్రాంతం మల్కాపురం. రాజధాని భూములకి ప్రప్రథమంగా ఇక్కడే భూములు కూడా ఇచ్చారని చెప్తున్నారు. ఈ ప్రాంతాన్ని కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు పరిపాలించారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. కాకతీయ చక్రవర్తి వేయించిన శిలాశాసనం మల్కాపురంలో కూడా మనం చూడొచ్చు. ఏదైనా సరే రాజధాని అభివృద్ధి చెందుతుంది, దినదిన అభివృద్ధి చెందుతుంది. రాజధానికి ఇక్కడ చాలామంది రైతులు భూములు ఇచ్చారు. అమరావతి నిర్మాణం ఒక మహాయజ్ఞంలా సాగిపోవాలని, నిర్మాణ పనుల్లో భాగస్వామ్యం అవ్వాలని కూడా చాలామంది రైతులు ఇక్కడ భావించి సహకారం అందించాలని చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయి రాజధాని నగరంగా అమరావతి నిర్మించే ఆలోచనలో చూస్తున్నారు. సమర్థవంతమైన పాలనలో సాంస్కృతిక ఏకీకరణతో ఆధునిక పట్టణ సూత్రాలకు అనుగుణంగా సమ్మిళితమైన ఒక ప్రసిద్ధ రాజధానిని ఈ అమరావతిలో నిర్మించాలని ఆలోచనగా పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా టెండర్లు పిలుస్తున్నారు. వచ్చే జనవరి నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే కొన్ని బిల్డింగ్లు ఆగిపోయినాయి కదా, ఆగిపోయిన బిల్డింగ్లు కొన్ని 6 నెలల్లో మరికొన్ని 9 నెలల్లో పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఆర్థిక అభివృద్ధికి, జీవనోపాధికి కేంద్రంగా పెట్టుబడిదారులకి, వ్యాపారస్తులకి, విద్యా, పర్యాటక తదితర రంగాలకి కేంద్ర స్థానంగా సాగే విధంగా ప్రణాళిక ఆలోచన చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా సరే ఇక్కడ గతంలో బహుళంతస్తుల భవనాలు కొన్ని ఆగిపోయాయి, అవి కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. టౌన్షిప్ల నిర్మాణం, మెగా టవర్లు, రోడ్లు, డ్రైన్లు అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా రాజధానిలో అన్ని గ్రామాలు కూడా మంచినీటి సదుపాయం కూడా ఉండే విధంగా చర్యలు తీసుకోనున్నారు. మురుగునీటి వ్యవస్థను కూడా క్రమబద్ధం చేసేటట్టుకు ప్రాజెక్టులు చేపడతారు. లేఅవుట్లలో ఐకానిక్ భవనాలు, ఎస్టీపీలు, విద్యుత్ కోసం యూటిలిటీ డక్టులు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ప్యాకేజీ పరంగా సిఆర్డి వారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. వచ్చే జనవరి నుంచి ఈ పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. రాజధానిలో ఈ పనుల్ని వేగవంతం చేసేందుకు ఒక బృహత్ కార్యక్రమాన్ని కూడా జరుపుతున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే విదేశీయుల నుంచి కూడా చాలా పెట్టుబడులు వస్తున్నాయి. ప్రపంచ బ్యాంకు కూడా చాలా సహకారం అందించింది. కేంద్రం కూడా, మోడీ గారి ప్రభుత్వం కూడా రాజధాని అభివృద్ధికి నిధులు కేటాయించింది. ఈ విధంగా ఏకైక రాజధాని అమరావతి రాజధానిగా ఈ రాజధానిని మరింత అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు దూకుతుందనే చెప్పాలి. సిఆర్డి అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నారు. అదేవిధంగా సిఎక్స్ఆర్ఐ, బిట్స్ ఇలాంటి యూనివర్సిటీలు కూడా కొత్తగా రాజధాని రావడం శుభసూచకం అని కూడా చెప్తున్నారు. ల్యాండ్ పూలింగ్ ఇచ్చిన రైతులకు 45,000 కోట్ల పనులు ప్రారంభిస్తున్నారు. అంటే వారికి రిటర్న్ ప్లాట్లు ఇస్తారు కదా, వాటిని కూడా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. రిటర్న్ ప్లాట్ల నిర్మాణం కోసం 3,800 కోట్లు కేటాయించారు బడ్జెట్లో. అదేవిధంగా కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాలు, రిజర్వాయర్ల నిర్మాణం కూడా చేపడతారని చెప్తున్నారు.
అదే కాకుండా నేషనల్ హైవేలు కూడా రాజధానిని కలుపుతూ పోతాయని చెప్తున్నారు. పడమర నుంచి తూర్పుకి అమరావతి రాజధాని పడమర నుంచి తూర్పుకి అంటే మంగళగిరి వైపుకి రాజధాని నేషనల్ హైవే ఉంది కదా, ఈ నేషనల్ హైవేని కూడా 3 హైవే రోడ్లు ఏర్పాటు చేసి ఆ రోడ్లని ఈ నేషనల్ హైవేని కలుపుతారని చెప్తున్నారు. ఎస్ఆర్ఎం అమృత యూనివర్సిటీ, అదేవిధంగా నీరుకొండ, నిడమర్రు, కురగల్లు, నవులూరు ఈ ప్రాంతాలు తాకుతూ ఒక రోడ్డు మంగళగిరి హైవేకి కనెక్టివిటీ ఉంటుందని చెప్తున్నారు. మరొక రోడ్డు కిష్టాయపాలెం, ఎర్రబాలెం మీదుగా ఎయిమ్స్ హాస్పిటల్కి లింకు కలిపే విధంగా 6 వరుసల రోడ్డు త్వరలో నిర్మాణం జరుగుతుందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా కొన్ని రోడ్లు అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. సోలార్ కరెంటుకు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని చోట్ల ప్రప్రదంగా సోలార్ కరెంటు వాడాలని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధిలో ఆధునికత, విదేశీ టెక్నాలజీతో ముందుకు సాగుతున్నారు. ఏదైనా సరే సిఆర్డీఏ అధికారులు నిరంతరంగా శ్రమిస్తున్నారని చెప్పాలి. వచ్చే జనవరి నుంచి టెండర్ ప్రక్రియ పూర్తి అవుతుంది. అక్కడి నుంచి పనులు కూడా ప్రారంభమవుతాయని కూడా చెప్తున్నారు. పనులు వేగవంతం చేసి రైతుల సమస్యలు కూడా పరిష్కారం చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. భవిష్యత్తులో గతంలో ఆగిపోయిన బిల్డింగ్ల మటుకి పూర్తి చేసి 6 నెలల్లో కొన్ని, 9 నెలల్లో కొన్ని పూర్తి చేయాలని, దాదాపుగా మొదటి దశ మొత్తం కూడా 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలని కూడా ఒక ప్రణాళిక రూపొందన చేశారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఆర్థిక సమస్య లేదు కాబట్టి, కేంద్రం నుంచి ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు వచ్చేసాయి కాబట్టి ఇక పనులు జాప్యం లేకుండా వేగవంతం చేసేటట్టుగా అభివృద్ధి దిశగా ముందుకు సాగే విధంగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్తున్నారు. మల్కాపురం నుండి గ్రామం నుంచి ఒకవైపుకి వెళ్ళినట్లయితే, ఎడమవైపుకి వెళ్ళినట్లయితే మనం అసెంబ్లీకి సచివాలయంకి వెళ్ళిపోవచ్చు. కుడివైపుకి వెళ్తే హైకోర్టుకు కానీ, రాయపూడి కానీ, తుళ్ళూరు కానీ అట్టా వెళ్ళిపోవచ్చు. అంటే మధ్య మార్గంగా మల్కాపురం ఉంది కాబట్టి దీనికి మల్కాపురానికి ప్రత్యేకత ఉందని చెప్తున్నారు. మందడం గ్రామం దాటంగానే మనం మల్కాపురం గ్రామం చూడవచ్చు. ఏదైనా సరే ఈ రోడ్డు మనం చూస్తున్న మల్కాపురం రోడ్డు కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఇది 2 వరుసల రోడ్డే, ఈ రోడ్డు కూడా 4 వరుసల రోడ్డుగా చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా రోడ్లు అభివృద్ధి చేస్తారు, కొత్త రోడ్లు వేస్తారు. ఈ రోడ్లన్నిటికీ కూడా సీడ్ యాక్సెస్ రోడ్డు లింకుగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. ప్రతి రోడ్డుకి సీడ్ యాక్సెస్ రోడ్డు కలిసే విధంగా చర్యలు తీసుకుంటారు. అంటే అది రాజధానికి వెన్నెముక లాంటి ప్రధాన రహదారిగా ఉంటుంది సీడ్ యాక్సెస్ రోడ్డు. ఈ విధంగా చర్యలు చేపట్టి భవిష్యత్తులో తొందరగా రాజధాని నిర్మాణం జరిగే విధంగా అందరూ సహకరించాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కోరుతున్నారు. ఈ దిశగా రైతులు కూడా ఆలోచన చేస్తున్నారు. రైతులకు కూడా న్యాయం చేసే విధంగా చర్యలు ఉంటాయని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే త్వరితగతిన రాజధాని అమరావతిని ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేయాలని ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రాంతంలో మరిన్ని పరిశ్రమలు వస్తాయని, మరిన్ని పరిశ్రమలు వచ్చినట్లయితే ఉపాధి అవకాశాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. మల్కాపురం.